మొన్న శుక్రవారం రోజు నాకు మాలియాలో పర్సు దొరికిందని చెప్పి నేను వీడియో అయితే ఒకటి పెట్టినా కదా. శనివారం రోజు పొద్దున్న 5 గంటలకు నేను వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, పర్సు దొరికిందని చెప్పి. ఖచ్చితంగా వీడియో పెట్టిన 2 గంటల కల్లా పర్సు కల్లా అతనైతే నాకు ఫోన్ చేసినాడు. నేను పెట్టిన వీడియో వీళ్ళ ఫ్రెండ్స్ చూసి ఇతనికైతే షేర్ చేసినారంట. ఇతనైతే నాకు ఇన్స్టాగ్రామ్లో వెంటనే అయితే ఫోన్ చేసి మా ఇంటికాడికి అయితే వచ్చినాడు.
నన్ను మిస్ అయిపోయిందన్న. సరే
చూసుకొని అన్నీ ఉన్నాయి. ఒకసారి ఆయన కళ్ళల్లో, ఆయన ముఖంలో ఆ సంతోషం అయితే చూడండి, పర్సు దొరికిందని.
ఓకేనా, thanks.
చూసుకో, డబ్బు ఏమన్నా చూసుకో.
పర్వాలేదు నా.
ఏ ఊరు మీదే?
మాది నెల్లూరు జిల్లా అన్న.
దాని నెల్లూరు అని ఉన్నది.
నెల్లూరు అన్న. నెల్లూరు వచ్చి ఒక సంవత్సరం అవుతుంది అంతే.
మళ్ళీ
మా ఫ్రెండ్స్ వచ్చి ఉంటే
నేను అదే ఎక్స్పెక్ట్ చేసిన, కొత్తగా వచ్చినాడు, ఇండియా లైసెన్స్ ఉన్నదంటే కోవిడ్ లైసెన్స్ ట్రై చేస్తున్నాడేమో అని.
నేను ఇప్పుడు పోయి వర్క్ అక్కడ చేసుకుంటాను.
బయట పని చేసుకుంటున్నావు. ఎన్ని గంటలకు పోయింది పర్సు అది?
సాయంకాలం 3 ఆ టయానికి నా జేబులో మిస్ అయిపోయింది.
3కి కాదు, నాకు 2కి దొరికింది అది.
ఒంటిగా తిరుగుతాను ఇంకా అక్కడక్కడ, ఎప్పుడు పోయిందో తెలియదు.
మాలియాలో చూసుకోవాలా.
టైట్ పెట్టేసుకున్నా. మా ఫ్రెండ్స్ వచ్చిండ్రు, సంవత్సరం అయింది కలిసి వాళ్ళని కలిసిన ఆనందంలో మనం ఉన్నాము.
చూసినారు కదా, కొందరైతే నాకు కామెంట్లు పెట్టినారు, ఈ పర్సు ఎత్తుకుని పోయి పోలీస్ స్టేషన్లో ఇవ్వచ్చు కదా అని చెప్పి. పోలీస్ స్టేషన్ ఇవ్వడానికి ఇది మన ఇండియా కాదు. ఇక్కడ రూల్స్ ప్రకారం ఎవరు అకామా కొడితే వాళ్ళ దగ్గర పని చేయాలి. ఇక్కడైతే ఇతను బయట పని చేసుకుంటున్నాడంట. ఇక్కడ ఇంట్లో పనిచేసే డ్రైవర్లకే కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది కపీలు అయితే పట్టించుకోరు. అలాంటిది బయట పని చేసే వాళ్ళు అయితే పట్టించుకుంటారని నమ్మకం అయితే లేదు కదా. ఇక్కడ మనం ఏ విషయమైనా తెలిసి తెలియకుండా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళకూడదు. ఎందుకంటే ఇది మన దేశము కాదు, మన మనుషులు కాదు.
అన్న Thanks అన్న.
ఓకే, మంచి. ఓకే ఓకే, నేను బాధపడినబ్బా, ఎందుకంటే నాకు తెలుసు.
రాత్రి నిజంగా నువ్వు అనిందాక రాత్రి నుంచి అన్నం లేదన్న, ఇప్పుడు పని కానీ ఇట్నే వచ్చా.
ఉండదు ఉండదు. పాపం తెలుసు నా బాధ.
ఇంకా
బేగాలు కనపరాకపోయినా ఏదైనా మనకు పని చేసుకునేటప్పుడు నాకు కూడా బాధ బాధ వేసింది. మళ్ళీ నువ్వు పెడుతుంది భయం, పిల్లోళ్ళు కల్లోడు కానీ పాపము.
పిల్లకాయలు, ముగ్గురు పిల్లకాయలు.
మనం ఏం చేయలేము, అది మళ్ళీ రావు, అవన్నీ పెద్ద పంచాయతీ ఇవన్నీ. సర్లే ఎట్నో అది దొరికింది, పోయిరా పోనా, మంచిది.
సరే అన్న, బండి వచ్చింది, ట్యాక్సీ అయిపోతున్నాను. ఓకేనా, thanks అన్న.
ఓకే, భద్రం అయితే.
ఓకేనా.
ఓకే, వీడియో చూస్తున్న వాళ్ళంతా మన రాజంపేట విశ్వనాథ్ ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్.